అత్యున్నత ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైనటువంటి నామంలో, పూజింపదగిన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. Praise the lord. ఎలాగ ఉన్నారు మీరు? కుటుంబాలు అంత క్షేమంగా ఉన్నారా? మీ పిల్లలు అంత క్షేమంగా ఉన్నారు కదా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు నిన్న కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును బహుమానముగా కానుకగా మనకి ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి మరి మనం స్తుతించాలి, ఘనపరచాలి దేవుణ్ణి. దేవుని చిత్తం లేకుండా మనం ఏదో కూడా చేయలేము, ఒక నిమిషం కూడా మనం ఉండలేము. కాబట్టి ఆయన్ని మర్చి మరొక మనం స్తుతించే వారం ఉండాలి. ఉదయకాల సమయంలో మనం అందరం పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే దేవుని వాగ్దానం చూసుకుందాం. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో చూడండి. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలంన నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. Praise the lord. చక్కని వాగ్దానం కదండి ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానం. నా పితరుడైన అబ్రహాముతో దేవుడిచ్చినటువంటి ప్రామిస్, వాగ్దానం ఇది. దేవుడు చెప్పాడు, అబ్రహామా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఎందుకు నువ్వు మనసులో సందేహపడ్డావు? ఎందుకు శారా ఎందుకు నవ్వాలి అని అబ్రహామును దేవుడు అడిగాడు. నేను నవ్వలేదు అన్నారు హవ్వ అన్నది. మరి అబ్రహాము మనసులో కూడా నూరు వయసులో నూరు వయసులో నాకు కుమారుడు కలుగుతాడా అని ఆయన మనసులో అనుకున్నాడంట. అలాగా దేవుడికి సమస్తం సాధ్యముగానే దేవుడు చెప్తున్నాడు స్పష్టంగా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అబ్రహామా, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? మీదటికి కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలిగినను. ప్రతి ఒక్కరికి కూడా ఒక నిర్ణయ కాలం అనేది ఉంటుందన్నమాట. ఆ నిర్ణయ కాలంలో దేవుడు ఏదైతే నియమించాడో మనకి, అది నిర్ణయ కాలంలో నెరవేరుతుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. నిర్ణయ కాలంలో ప్రతి ఒక్కటి కూడా దేవుడు మన పట్ల నెరవేరుస్తాడు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి ఆయన మాట సత్యము. దావీదు అన్నాడు కదా, నువ్వు దేవుడు కనుక నీ మాట సత్యము. మనుషులు ఒక మాట చెప్తే నెరవేరచ్చు, నెరకపో నెరవేరకపోవచ్చు. కానీ దేవుడు చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా అది నెరవేరే తీరుతుంది. అంతే, ఆయన దేవుడు కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి లూకా సువార్తలో కూడా పద్దెనిమిది ఇరవై ఎనిమిదిలో మరి మనుష్యులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యములో. ఈరోజు మనకి అసాధ్యంగా అనేక కార్యాలు ఉంటాయి. మనకు అసాధ్యమైంది ఎన్నో ఉంటాయి పనులు. మనం చేయలేని కార్యాలు, మనం చేయలేని పనులు ఎన్నో మనకి ఎదురవుతూ ఉంటాయి. కానీ కానీ దేవుడు అది చేయగలడు అని స్పష్టంగా ఆయన ఈరోజు మనతో వాగ్దానం చేస్తున్నాడు.
మనం నమ్మాలి. మరి నమ్మినప్పుడు అది ఖచ్చితంగా మన జీవితాల్లో నెరవేరుతుంది. దేవుని విషయంలో చూడండి, నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యం. నువ్వు నమ్మకం పెడితే చాలు, దేవుడు గొప్ప దేవుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదని నమ్మితే ఖచ్చితంగా అది దేవుడు మన జీవితంలో నెరవేర్చే దేవుడే అంటున్నాడు. అబ్రహామా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. మరణాన్ని జయించి తిరిగి లేచిన గొప్ప దేవుడు ఆయన, ఏకైక దేవుడు. చూడండి, ఆయన అద్వితీయ దేవుడు. మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు అద్వితీయ దేవుడు కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయన మాట ద్వారా భూమి ఆకాశములను సృష్టించలేదా? ఆయన మాట ద్వారా సర్వ సమూహము మరి నిరూపించలేదా? మరి ఇంకా ఎందుకు మనకు సందేహము? ఇంకా ఎందుకు మనకు భయము? దేవుడు మన జీవితంలో ఏదైనా వాగ్దానం చేస్తే నెరవేరుతుందో నెరవేరలేదో, అది జరుగుతుందో జరగదో, దేవుడు ఇస్తాడో ఇయ్యడో అనేటువంటి అల్ప విశ్వాసం మనలో ఉంటుంది ఎప్పుడు కూడా. అవిశ్వాసులంగా మనం ఉంటున్నాం. కానీ ఇంకా మరి ఒక అధికారి చూడండి, అయ్యా నాలో అవిశ్వాసం లేకుండా తొలగించిన ఆయన కొట్టివేయండి ప్రభు అన్నాడు. మనలో అవిశ్వాసం ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎందుకంటే మనము చెప్తే ఏదన్నా జరగకపోవచ్చు, మనము ఏదన్నా మరి అవసరానికి ఒక మాట ఇస్తాము అని పలికినప్పుడు ఒకవేళ మనం నెరవేర్చలేకపోతామేమో, కానీ దేవుడు వాగ్దానం చేస్తే నెరవేర్చే గొప్ప దేవుడు. హల్లెలూయా. అబ్రహాం మళ్ళా రూఢిగా నమ్మినాడు. నమ్మడం ద్వారా అది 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 అతనికి నీతిగా ఎంచబడింది. మరి ఈరోజు చూడండి, నిర్ణయ కాలమందు మరి సకాలంలో దేవుడు చూడండి వాటి వాటి కాలమందు మరి వర్షాకాలంలో వర్షాలు కురిపిస్తాడు సకాలంలో. మరి ఖచ్చితంగా ఆ నిర్ణయ కాలంలో నీ చెప్పిన వాగ్దానం దేవుడు నెరవేర్చే దేవుడు అంటున్నాడు అనమాట. కాబట్టి ఈరోజు నమ్ముతున్నావు నువ్వు, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఈరోజు నీ జీవితంలో ఎన్నో అసాధ్యమైన కార్యాలు ఎదురవుతున్నాయి. దేవుని ఎదుట నువ్వు ప్రార్థించు, దేవుని ఎదుట మోకాళ్ళు మరి మోకాళ్ళుని ప్రార్థించు. ప్రభువా, ఇది ఇది నా జీవితంలో అసాధ్యంగా నాకు ఎదురవుతుంది ప్రభువా, ఇది ఇది నిలబడుతుంది ప్రభువా అసాధ్యంగా, మీకు సమస్తం సాధ్యం అని ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే విశ్వాసంతో, అట్టి విశ్వాసంతో నువ్వు ఉంటే ఖచ్చితంగా ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు ఆయన. ఆ తగిన కాలంలో అది నెరవేరుస్తాడు. నువ్వు ప్రార్థించిన ప్రతి ఒక్క ప్రార్థనకు ఆయన జవాబు ఇచ్చే దేవుడు అంటున్నాడు. ప్రార్థన వినే దేవుడు, జవాబు ఇచ్చే దేవుడు మన దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఈరోజు నమ్ముతున్నావా నువ్వు? నీకు అసాధ్యమైన కార్యాలన్నీ దేవుడు నెరవేర్చి నీ కళ్ళతో నువ్వు చూసేలాగా ఆయన చూపిస్తాడు నీకు. దేవుని నామానికి మహిమ కలుగున ప్రార్థన. తండ్రి, వాగ్దానాన్ని నాయనా మా జీవితంలో నెరవేర్చండి. చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా నాయన మీకు అసాధ్యమైనది ఏది లేదని మీరు నిరూపించండి, సహాయం చేయండి. గొప్ప దేవుడు ప్రభువా, మీకు అసాధ్యమైనది ఏది లేదు. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చిన సహాయం తెచ్చేయమని యేసుక్రీస్తు నామములో పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord.